అది నువ్వు అర్థం చేసుకుంటేనే కదా, గ్రహిస్తేనే కదా, ఓ గ్రహింపు అనేది నీకు రావాలి కదా. ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ అని చెప్పినప్పుడు అక్కడ ఏమున్నది వాక్యము? ఒక ఆయన ఏమన్నాడు? అయ్యా నేను ఆల్రెడీ జన్మించిన కదా అన్నాడు. నిజమేనా? మళ్ళీ జన్మించాలంటే అది ఇక్కడ ఆలోచిస్తున్నాడు, అది ఆత్మీయంగా ఆలోచించడం లేదు కదా. భౌతికంగా కాదు మనం ఆలోచించేది, ఇక్కడ ఆత్మీయంగా ఆలోచించాలి. Praise the Lord. దేవుని వాక్యం అంతా ఆత్మకు సంబంధించింది. మీకు తెలుసా, దేవుడే ఆత్మ అయి ఉన్నాడు. అంతే కదా. ఆత్మతో సత్యంతో ఆరాధించమంటే అర్థమైంది? దేవుడు ఏమై ఉన్నాడని చెప్తుంది వాక్యము. దేవుడు ఆత్మ అయి ఉన్నాడని చెప్తుంది. అప్పుడు మనం ఎలా ఆరాధించాలి దేవుణ్ణి? ఆత్మ కలిగి దేవుని ఆరాధించాలి. ఆత్మతో సత్యము, సత్యం ఒకటే ఉన్నది, అదే యేసుక్రీస్తు అయి ఉన్నాడు, అదే దేవుని వాక్యమై ఉన్నది. వాక్యముతో సత్యముతో మనం దేవుని దేవుని ఆరాధించాలి. చూడండి, ఇదంతా ఎవరు చేస్తారంటే నిజమైన నూతన జన్మ పొందిన క్రైస్తవుడు చేస్తాడు. Praise the Lord. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇటువంటి క్రైస్తవ జీవితం నీకు రావాలా? నీకు తెలుసా, దేవుడు ఎప్పుడు కూడా అబద్ధం ఆడడు, దేవుడు మోసం చేయడు, దేవుడు మాట ఇచ్చిన తర్వాత వెనుకకు తీసుకోడు. మన దేవుడు మాట తప్పని వాడు, ఆయన అబద్ధం ఆడేవాడు కాదు. చూడండి, ఆయన నటించేవాడు కాదు, ఆయన జీవించేవాడు ఆయన. హల్లెలూయా. ఆయన రోజుకోటి చెప్పి రోజుకోటి చెప్పేటోడు కాదు, రోజుకోటి చెప్పి నేను చెప్పలేదు అనేటోడు కాదు. ఆయన మాట మీద నిలబడతాడు ఆయన. ఇది దేవుడి చేసే కార్యం అది. మరి అదే మనం దేవుని పిల్లలమైతే మనం ఇక్కడికి రావాలి. అదే దేవునిలోనికి వచ్చినట్లయితే, ఆయనే పరిశుద్ధాత్మగా మన లోపలికి వచ్చినట్లయితే మన జీవితంలో తేడా రావద్దు, తేడా రావద్దు. ప్రజలో అర్థమవుతుందా? తేడా వస్తున్నదంటే, అక్కడ ఏదో తేడా ఉన్నదంటే చూడండి, నువ్వు సరిగా లేవని అర్థం, నీ లోపల దేవుడు లేడని అర్థం, పరిశుద్ధాత్మ లేదని అర్థం. నిజమేనా? హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఎందుకంటే క్రైస్తవులు జీవిస్తున్నట్టు నటించే నటన అంటే జీవి జీవిస్తున్న కాదది, జీవిస్తున్నట్టు నటించడం. అర్థమైందా? అందుకని బైబిల్ ఏం చెప్తుంది ఏం చెప్తుందండి? బైబిల్ ఏం చెప్తుందంటే అసలు ఆత్మ ఉంటే నీ ఆలోచన విధానమే మారిపోతుంది. ఎందుకంటే అతను ఏం ఆలోచిస్తాడు? ఆత్మీయ సంగతి ఆలోచిస్తాడు. ఆత్మ కలిగిన వాడు ఆత్మ గురించి ఆలోచిస్తాడు. ఆత్మీయంగా నేను జీవిస్తున్నా లేదా తను తానే పరీక్ష చేసుకుంటాడు, తన జీవితాన్ని చక్కగా చేసుకుంటాడు. వాక్యం విన్నప్పుడు జీవితాన్ని దిద్దుకుంటాడు, దిద్దుకొని సరిగా దేవునికి ఇష్టమైన రీతిగా నడిపించబడతాడు. అది క్రైస్తవుని యొక్క సంగతి.
అర్థమైందా? ఎప్పుడు వాక్యం ద్వారా అతను దిద్దుకుంటాడు, సరి చేసుకుంటాడు, సరిగా నిలబడతాడు. సరిగా నిలబడాలంటే ఏం కావాలి? దేవుని వాక్యం కావాలా? Praise the Lord. Hallelujah, hallelujah. నువ్వు సరిగా నిలబడాలి దేవుని కోసం అంటే దేవుని వాక్యం లేనిది నిలబడలేవు. నీ లోపల పరిశుద్ధాత్మ లేని దేవుని కోసం నిలబడలేవు. దేవుని ఆత్మ నీ లోపల ఉంటే నిలబడగలుగుతావు. అప్పుడు నటించేదానికి అవకాశం లేదు కదా. బైబిల్ పట్టుకోగానే దేవుని బిడ్డలం కాదు, నిజమేనా? కొత్త కొత్త బైబిల్ మనం పట్టుకోగానే, వర్తమాన పుస్తకాలు చేతులు పట్టుకోగానే వర్తమానం చదువుకున్న చదివిన వాళ్ళు కాదు కదా. పట్టుకోగానే చదివిన చదివినట్టు లెక్క. బైబిల్ పట్టుకున్నారు మీరు. ఎంతమంది బైబిల్ చదువుతున్నారు? రెగ్యులర్ ఎంతమంది దేవుని వాక్యం చదువుతున్నారు? అయ్యగారు పట్టుకున్నదే పట్టుకున్నాను, చదవలేదని మీరు అంటారు, మంచిది, ఒప్పుకున్నారు. కానీ సరైనది కాదు అది. నువ్వు పట్టుకున్నావంటే మరి బైబిల్లో చెప్పిన రీతి నువ్వు నడవలసింది, అంతే కదండి. బైబిల్ పట్టుకున్నప్పుడు దేవుడు ఏం చెప్పాడు? అసలు నువ్వు ఎందుకు బైబిల్ పట్టుకున్నావు? కారణం ఏంటి? ఎవరు చూడాలని బైబిల్ పట్టుకున్నావు? బైబిల్ లేకుండా రావద్దనని మా పాస్టర్ గారు అంటే, పాస్టర్ గారు పట్టుకున్న దానికి నేను దేవుళ్ళు వాక్యము చేతులు పట్టుకున్న దానికా, హృదయంలో పెట్టుకున్న దానికా? చెప్పండి. బైబిల్ చేతుల గ్రంథము, బైబిల్ గ్రంథం చేతులు పట్టుకున్న దానికా, హృదయంలో పెట్టుకున్న దానికా? హృదయంలో పెట్టుకున్న దానికే. హృదయమైన పాలక మీద దేవుని వాక్యం ఉండాలా? అప్పుడు నువ్వు ఎక్కడ ఎక్కడ తప్పిపోతున్నావు, ఎక్కడ సరిగా నడుస్తావు అనేది దేవుని వాక్యం ద్వారా సరి చేయబడుతూ ఉంటావు. అది మనకు కావాలి. కనుక దేవుని బిడ్డలారా, నేనేం చెప్తున్నానంటే మీరు ప్రతిదినం దేవుని వాక్యం చదవాలి. ఎందుకంటే క్రైస్తవుని లక్షణం అది. ఇంకా ఈ కాలానికి కనుక మనం వచ్చినట్లయితే, ఆఖరి కాలంలో మనం జీవిస్తున్నప్పుడు జీవిస్తున్నప్పుడు తప్పకుండా దేవుని వర్తమానం చదవాలి. ఎందుకంటే దేవుడు వాక్యమే వర్తమాన రూపం మనకు అందిస్తూ ఉన్నాడు. ఎట్లా అందిస్తున్నాడు? వితౌట్ ప్రైస్, అంటే డబ్బులు లేకుండా ఉచితంగానే పంచుతున్నాడు ఆయన. ప్రపంచమంతా ఉచితంగానే పంపించబడుతుంది. అటువంటి గొప్ప ధన్యత దేవుడు మనకిచ్చాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? దాన్ని ఎంతవరకు మీరు చదువుతున్నారు? ఎంతవరకు మీరు చదువుతున్నారు? సమయం దేవునికి ఎంత ఇస్తున్నారు? లోకానికి చాలా సమయం ఇస్తారు, మీ సొంత పనులకు చాలా సమయం ఇస్తారు. దేవునికి సమయం ఇవ్వడం చాలా కర కరస ఏమంటారు దాన్ని, కరువు అయిపోయినట్టున్నది. కరువు అంటే కనిపించట్లేదు దేవునికి సమయం ఇవ్వాలంటే. మన సొంత పనులకి చాలా సమయం ఇస్తున్నాం. కానీ చూడండి, అది సరి అయింది కాదు.
క్రైస్తవుని లక్షణం కాదు అది. క్రైస్తవుని జీవితం ఎట్లా ఉంటుందంటే రోజు అనుదినం ప్రార్థన చేసుకుంటాడు, కుటుంబ ప్రార్థన కలిగి ఉంటాడు, ఒంటరి ప్రార్థన ఉంటుంది, దేవునితో మాట్లాడే అనుభవం ఉంటుంది, దేవుని కలిగిన జీవితం ఉంటుంది. హల్లెలూయా కదా. అబద్ధం అతని జీవితంలో ఉండదు, మోసం జీవితంలో ఉండదు. హల్లెలూయా. లోకం లెక్క జీవించాలనే ఉద్దేశం అతను ఏమాత్రం రాదు. ఎందుకంటే దేవుని వాక్యం సెలవించడం లేదా, మీ లోకమునైనా లోకములో ఉన్న వాటినైనా ప్రేమించకండి అని దేవుడు సెలవిచ్చాడు. ఒకవేళ ఆ రీతి చేస్తే దేవుడు అక్కడ లేడు అని బైబిల్ చెప్తుంది. కానీ లోకమంతా నువ్వే కలిగి ఉంటే, కలిగి ఉండి దేవుని సన్నిధికి వస్తే అప్పుడు నువ్వు దేవుని బిడ్డవా లేకపోతే నటించేవానివా, నటించే దానివా చెప్పండి. నిన్ను చూస్తే ఒక అపియరెన్స్, మీ లోపల ఏం కనపడాలా? మన లోపల దేవుని వాక్యం కనపడాలా? Praise the Lord, హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, గమనించండి. వేషధారి నటించేవాడు అంటే, వేషధారి అంటే నటించేవాడు అర్థం ఏంటంటే ఒరిజినల్ కాదు, అది ఒరిజినల్ క్యారెక్టర్ కాదు. దేవుని వాక్యం ఎటువంటిదండి? ఒరిజినల్ సీడ్ అది, ఒరిజినల్ సీడ్ అది. మనం మనం ఎలా ఉండాలి? అదే వాక్యం మనం పొందుకుంటే ఒరిజినల్గా ఉండాలా. Praise the lord. నకిలీ కాదు, నకిలీ అవసరం లేదు కదా. పలుకబడిన మాటే మూల విత్తనం. దేవుని వాక్యము ఆయన నోట నుండి పలుకబడిన వాక్యం అది. అది ఒరిజినల్, అది ఎక్కడి నుంచో వచ్చింది కాదు, దేవుని నుంచే.